నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు అంత పాటు ఉన్నారు మాట్లాడతారు సార్ నమస్తే సార్ శ్రీమాత్రే నమ సార్ బోర్డ్ మీద ఆల్రెడీ రాశారు శని వక్రగతి జరగబోతోంది ఇది నాలుగు నెలలు సార్ నాలుగున్నర నెలలు దాదాపుగా మనకి ఇరవై తొమ్మిది జూన్ నుంచి పదిహేను నవంబర్ వరకు ఉంటుందండి అంటే ఏమీ లేదు ఇది వెనక్కి తిరిగి ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ మనకు లో వెనక మకర రాశి ఫలితం మకరం వైపు తిరిగిన ఫలితాలు వస్తూ ఉంటాయి దానివల్ల ప్రతి లగ్నం వారికి లగ్నం తెలిస్తే లగ్నము లగ్నం తెలియకపోతే రాశి వారికి మంచి విషయాలు ఉంటాయి ఇందులో పాజిటివ్గా ఉంటుంది జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా ఇది వక్రగతి వల్ల గా ఈ వక్రించిన శని దీన్ని చూస్తున్నాడు సో ఇరవై తొమ్మిది జూన్ నుంచి పదమూడు జూలై వరకు ఇక్కడ ఉంటాడు కుజుడు సో ఇరవై తొమ్మిది పదమూడు వరకు అంటే దాదాపుగా ఒక పదిహేను రోజుల పాటు ఇది ప్రపంచ వ్యాప్తంగా కానీ దీని ప్రభావం ఉంటుంది అంటే ఎట్లాంటివి సార్ విపత్తులు విపత్తులు అదేనండి ఇప్పుడు కామన్ గా మీరు గమనించినట్లయితే ఈ శని సామాన్యంగా చూస్తుంటేనే మనం గతంలో కూడా చెప్పుకున్నాం పేరుకు వర్షాకాలంగా ఎండలు బాగా వస్తూ ఉంటాయి ఒక పక్క బాగా వస్తుంది అనేసరికి ఇంకో దగ్గర విపరీతం వర్షం పడుతూ ఉంటుంది అంటే ప్రకృతిలో ఏదైతే బ్యాలెన్స్ అనేది తప్పుతుంది శని కుజులు ఎప్పుడైనా వీక్షించుకుంటున్నా కూడా అయితే వల్ల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు చూడండి మనకి ఈ ఫ్లష్ హీటింగ్ బ్యాక్టీరియా ఏదో అంటున్నారు దాదాపుగా రెండు వేల ఆరులో వచ్చింది జపాన్లు ఇప్పుడు కాదు రెండు వేల నాలుగులో వస్తే రెండు వేల ఆరులో దాన్ని డిటెక్ట్ చేశారు రెండు వేల ఆరు నుంచి ఉన్నటువంటిది అదేం కొత్తగా ఇప్పుడు ఇండియాకు వచ్చేసి ఏదో అయిపోతుంది అనుకునేటువంటి భయం అయితే పడాల్సిన పని లేదు కాకపోతే ఈ కాంబినేషన్ వల్ల ఏమిటంటే ప్రపంచ వ్యాప్తంగా కానివ్వండి దేశాల వారిగా కానివ్వండి మనకి రాష్ట్రాల వారిగా కానివ్వండి అనవసరమైన గొడవలకు దారితీస్తూ ఉంటుంది సార్ సాధారణంగా ఇది మనకి కురదినామ సంవత్సరం కుజుడు ఓన్ హౌస్ లో ఉన్నాడు ఇన్ని రోజులు శని చూస్తున్నందుకు ఆల్రెడీ జరుగుతున్నాయి వక్రించి చూస్తున్నప్పుడు ఇంకొంచెం డిఫరెంట్ గా గొడవలు అందులో ముఖ్యంగా సరిహద్దుల్లో ఉండేటువంటి ఈ భద్రతను కల్పిస్తున్నటువంటి ఈ యొక్క సైనికులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద కానీ కాస్త ఎక్కువ ప్రభావం చూపిస్తుంటుంది వాళ్ళ అంటే వాళ్ళకి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఇవ్వడం ప్రజలు ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే వక్రించిన శని చూస్తున్నాడుగా అందుకని అండ్ అదే విధంగా కొన్ని అల్లకల్లో సంబంధించిన దేశం ఏదైనా దేశవ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా ఏదైనా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనకి పిఎంలు కావచ్చు వాళ్ళు ఆ నిర్ణయాలను కొంత వ్యతిరేకిస్తూ కొన్ని అల్లర్లు జరగడం కానీ కొన్ని తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అదొకటి మెయిన్ గా చూసుకోవాలి ఈ శని వక్రగతి అండ్ ఈ కుజుడు దృష్టి పడడం వల్ల రైట్ అయితే ద్వాదశ రాశులకి కూడా డెఫినెట్ గా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఉంటాయి కదా డెఫినెట్ గా మార్పు ఉండబోతోంది ఎందుకంటే అష్టమ శని అర్ధాష్టమ శని ఏనాటి శని వాళ్ళకి ఎలాగో అలాగే ఉంటుంది అష్టమ శని అర్ధాష్టమ డిఫరెన్సెస్ ఉంటాయా రైట్ అయితే మరి ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ పీరియడ్ ని ఎట్లా ఎట్లా ఉండబోతుంది ఈ నాలుగు నెలల నెలలు కూడా అలాగే శని యొక్క అనుగ్రహమే పొందడం కోసం ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అనేది ఒకసారి వివరంగా అన్ని రాసులు వాళ్ళకి చెప్తారా సార్ చెప్తాను ఆఖరిలో అర్ధాష్టమ అష్టమ శని వాళ్ళకి ఏం మార్పు వస్తుంది తప్పకుండా సార్ మరి కుంభరాశి వారికి వారి రాశి నుంచే మకరంలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి ఒకటి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మంచిది షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్స్పెక్ట్ చేయకూడదు ఎప్పుడు కూడా కుంభంలో సినిమాకరించేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ జాగ్రత్త కూడా తీసుకోవాలి రెండోది ఈ విద్యా విషయంలో ఎనీథింగ్ రిలేటెడ్ సైన్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ కానీ లేకపోతే అకౌంట్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ లో కానీ రాణించే ఉంటుంది వాహనాల మీద వాహన భాగ్యము యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది కలిక వక్రించినప్పుడు అంటే వాహన భాగ్య యోగాలు అంటే వాహనం ద్వారా కలిసి రావడము గృహ నిర్మాణం ద్వారా కలిసి రావడం కన్స్ట్రక్షన్ ద్వారా కలిసి రావడము ఏదైనా చూడండి ఇప్పుడు అందమైన అంటే ఒక్కోసారి క్రియేటివ్ రిలేటెడ్ టీచింగ్స్ లో కలిసి రావడం అనేటువంటిది ఇస్తాడు ఇక్కడ వక్రగత అనేటువంటిది అదేవిధంగా సంతాన అభివృద్ధి సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా ఇక్కడ కలిసి వస్తుంది అండ్ మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే ఇందాక నేను ఫస్ట్లో చెప్పినట్టుగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి కానీ షార్ట్ టర్మ్ పనికిరాదు అండ్ ఉద్యోగంలో గా ఇక్కడ శని ఇక్కడ గురువు నమ్ములు డబుల్ ట్రాన్సిట్ ఉద్యోగాన్ని యాక్టివ్ చేస్తుంది కానీ ఇక్కడ ఏంటంటే మూడులో కుజుండే దృష్టి ఉన్నందుకు ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అయ్యో నేను అక్కడికి వెళ్ళి మర్చిపోతుంటారు కొంతమంది వాళ్ళు గుర్తుంటుంది కానీ అక్కడికి వెళ్ళగానే ఏదో భయంతో భయంతో కొంచెం అది అదొక్కడే కొంచెం కంట్రోల్ చేసుకోవాలి అండ్ అదేవిధంగా పర్టికులర్ గా వ్యాపారాల విషయంలో ఆన్లైన్ లో చేసే వ్యాపారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి కుంభం వారు పొరపాటును కూడా ఏదేదో బెట్టింగ్స్ అనే వాటి జోలికి అసలు వెళ్ళకూడదు ఎందుకంటే ఈ టైంలో పర్టికులర్ గా బెట్టింగ్స్ జోలికి వెళ్ళడం ద్వారా ఇబ్బంది పడతారు వాళ్ళకప్పు వస్తుంది జాగ్రత్త తీసుకోవాలి అదొకటి అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ సిబ్లింగ్ వరుస వాళ్ళతో తెలియని మిస్అండర్స్టాండింగ్స్ ఇస్తాడు ఎందుకంటే సిబ్లింగ్ హౌస్ లో మార్స్ ఉన్నాడు కుజుడు సహజంగా సిబ్లింగ్స్ కారకుడు దాని మీద డిఫరెంట్ ఎనర్జీ ఉండేటువంటి శని దృష్టి పడుతుంది కొన్ని కుజుడు జరిగిపోతాడంటే మూడో స్థానం మీద ఆ దృష్టి అలాగే ఉంటుంది కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి ప్రయత్నం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది అనుకోవచ్చు సార్ వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కాస్త ఇష్టపడిన వారిని వివాహం చేసుకుందామని ప్రయత్నం చేస్తారు కాకపోతే స్లోగా మూమెంట్ ఉంటుంది ఫాస్ట్ మూమెంట్ కాకుండా స్లోగా ఎందుకంటే ఇక్కడ మీకు ఎంతైనా సరే సప్తమ దృష్టి కూడా వక్ర దృష్టి ఉంటుంది కొంత సో అందుకని కొంచెం స్లో స్లో అవుతూ ఉంటుంది అందులో ఏంటంటే ఎవరైనా ఇష్టపడిన వారిని చేసుకునేటప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూడా వ్యతిరేకత చెప్పడము వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేయడము మళ్ళీ అవతల వాళ్ళని ఒప్పించే ప్రయత్నం ఇట్లాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే ఇక్కడ మీరు గమనించేస్తూ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంటుంది ఇక్కడ నుంచి దేం చూస్తాడు వక్రించి వెనక్కి వెళ్ళి దేని చూస్తాడు మదర్ అండ్ ఫాదర్ మదర్ అండ్ ఫాదర్ స్థానాన్ని వివాహ సంబంధమై

ఎక్కువగా స్మరించుకోవడం ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమహః త్రివిక్రమాయ నమహా చేసుకుంటూ అయితే నామ నక్షత్రాల ప్రకారం చూసుకునే వాళ్ళకి కూడా రెమెడీస్ చెప్తున్నారు కాబట్టి మరి కుంభరాసిగా చూసుకునే వాళ్ళకి ఎట్లాంటి రెమెడీ పనికొస్తుంది సార్ ఇది నామ నక్షత్రం అని తెలుసుకుని నా దగ్గర జాగ్ర జాగ్రత్తగా అనుకునే వాళ్ళు కూడా రెమెడీస్ ఉంటాయి సార్ బట్ ఆ రెమెడీ ఏంటంటే చెప్తా మరి కామన్ గా చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి విశ్వంలో ఎప్పుడైతే ఫలానా ప్లానెట్ ఒక ఎనర్జీ కలిగిన ప్లానెట్ ఇంకో ఎనర్జీ కలిగిన ప్లానెట్తో వీక్షణలు ఉన్నప్పుడు ప్రకృతిలో మార్పులు వస్తాయని చెప్పుకున్నాం మనం అంటే ఎండా వర్షం ఇవన్నీవన్నిట్లో ఎలా ఉంటుందో జీవుల మీద కూడా దాని ప్రభావం ఉంటుంది సహజంగానే ఇది కూర సంవత్సరం కొంచెం గొడవలకు ఎక్కువ దారి తీస్తుంది కాబట్టి ఈ రెండు గ్రహాలకు పర్టికులర్గా అంటే కుజా గ్రహాలకి గ్రహాలకు దీపారాధన చేయడం చేయాలి ఇప్పుడు ఎనర్జీ కంట్రోల్ అవుతుంది అలాగే బెల్లము క్యారెట్స్ ఈ రెండు పదార్థాలని గోవులకు తినిపించడం చేస్తూ ఉండాలి బెల్లం ఒకటి క్యారెట్స్ ఒకటి ఇప్పుడు మంగళవారం శనివారం తినిపిస్తూ ఉండాలి వీలైనంత మటుకు ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడము ఓం హరి మర్కట మర్కట ఆయన మహాందరూ చేసుకోవచ్చు లేదా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత ఆయన మహాన్ని శని వక్రించాడు కదా అంటే ఈ లాభము కర్మ కనెక్ట్ అయ్యాయి లాభము కర్మ శనికి సంబంధించిన మంత్రాల్లో అంటే శని అనుగ్రహం కలగాలనుకునేటువంటి దాంట్లో అమ్మవారి మంత్రాల్లో ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఓం అనాకలిత సాదృశ్య చుటుక శ్రీవర విరాజిత దీంతో దీంతోపాటు ఓం శ్రీమాత్రే నమ ప్రతిరోజు ప్రతిరోజు చేసుకుంటే అంటే మనకి బయట ఎలాగున్న పరిస్థితులు మనకి ఇబ్బంది కలగకుండా ఉంటాయి బయట పరిస్థితులు గొడవలు జరగవచ్చు రకరకాల అవ్వచ్చు డిఫరెంట్ డిఫరెంట్ ఇవ్వచ్చు కానీ వీళ్ళకి సేఫ్గా ఉంటారు ఇది చేసుకుంటే అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే శని వారము మరియు మంగళవారము గోవుల క్యారెట్స్ బెల్లం తినిపించడంతో పాటు వీలైతే గనక పెరుగన్నాన్ని పంచడం పేదలకు లేదా గూడాన్నము అంటారు అంటే మనకి మన బెల్లంతో తయారు చేసిన పదార్థము కొంచెం నెయ్యి కూడా వేసి దాన్ని అమ్మవారికి నైవేద్యం కాబట్టి ప్రసాదంగా అద్భుతం సార్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఈ నాలుగున్నర నెలల తర్వాత ఆయన మీనంలోకి వెళ్తారా సార్ కూడా ఉంటుంది కాబట్టి మేషరాశి వారికి వెళ్ళినట్టు శని స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది సో ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ ఇందాకే చెప్పారు మేషరాశి వారికి మంచి కాలం అనే చెప్పారు మొత్తం ఓవరాల్ గా ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు శని వక్రగతి అనేది వివరంగా తెలియజేశారు రెమెడీస్ ని కూడా చేసుకున్నారు డెఫినెట్ గా ఇవి పాటించుకుంటూ ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ కూడా అందరికి పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు తెలుసారు నమస్తే